Welcome to M G nine news. Kurnool జిల్లా మంత్రాలయ నియోజకవర్గ పరిధిలో గెలుపు ఓటములతో సంబంధం లేకుండా నియోజకవర్గ అభివృద్ధి ప్రధాన అంశంగా మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి ముందుకు సాగారు. ఎన్నికల ప్రచారంలో ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి వలసల నివారణకు సాగు, తాగునీటి సాధనకై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును అమరావతిలో ఆయన కార్యాలయంలో కలిసి నియోజకవర్గ సమస్యలను వివరించారు. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి గట్టి పోటీ ఇచ్చి ఓటమి పాలైన రాఘవేంద్ర రెడ్డి ఎక్కడా నిరుత్సాహపడకుండా నియోజకవర్గ అభివృద్ధి కొరకు కృషి చేయడం ప్రారంభించారు. వలసలు, సాగు, తాగునీరు వంటి సమస్యలు నియంత్రించే క్రమంలో నియోజకవర్గ సమస్యలను పరిష్కరించే దిశగా ఇంకా కొన్ని ప్రాజెక్టులకు ఆయా శాఖల మంత్రుల చేత నిధులను విడుదల చేయించి మంత్రాలయ నియోజకవర్గ ప్రజలను వలసల బాధలు తొలగించాలని ముఖ్యమంత్రికి విన్నవించుకున్నారు. గెలుపోటములకు సంబంధం లేకుండా అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా కృషి చేస్తున్న రాఘవేంద్ర రెడ్డితో ముఖ్యమంత్రి చంద్రబాబు ధైర్యంగా ఉండాలని, అభివృద్ధి కోసం కష్టపడే మీకు పార్టీ అండదండలు ఎల్లప్పుడూ ఉంటాయని హామీ ఇచ్చినట్టు సమాచారం. ముఖ్యమంత్రిని కలిసిన వారిలో రాఘవేంద్ర రెడ్డితో పాటు నియోజకవర్గంలోని తెలుగుదేశం నాయకులు ముత్తిరెడ్డి రామిరెడ్డి, తోమి రామకృష్ణ, గోసులదొడ్డి ఉలిగయ్య, సురేష్ నాయుడు, జ్ఞానేష్ తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.